హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము meka kalla curry తయారు చేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ meka kalla curry తయారు చేసుకోవడానికి ఇలా మనము మేకకాళ్ళు తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, అలానే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలానే 3 దాకా ఇలాచీ కూడా మనము మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఒక స్పూన్ దాకా ధనియాలు, అలానే ఎండు కొబ్బరి, 2 టమాటాలు కూడా కట్ చేసుకొని వీటిని కూడా ఇలా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మనకు కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయలు మనకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఇందులోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా మనకు కాస్త పచ్చివాసన పోయేదాకా ఇలా అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా మనకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసుకున్న మేకకాలు కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మేకకాళ్ళు వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ దాకా కారం, అలానే 1 స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ధనియాలు, టమాటో, ఎండు కొబ్బరి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ ఇప్పుడు ఇందులోకి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనము బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీకి తగినట్టుగా ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి వాటర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే ఒక స్పూన్ దాకా గరం మసాలా వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి 7-8 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఒక 8 విజిల్స్ వస్తే చాలు, మనకు ఈ కర్రీ తయారైపోతుంది. ఇలా ఈ కుక్కర్ ప్రెషర్ అంతా తగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటే meka kalla curry మనకు తయారైపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే meka kalla curry మనము చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.